హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లంచ్ బాక్స్లోకి పిల్లల నుంచి పెద్దవారి వరకు చాలా ఇష్టంగా తినే వంకాయ వేపుడు అన్నం అండి. ఈ రెసిపీని కర్ణాటక అమ్మాయి అయితే నాకు నేర్పించిందండి. వాళ్ళ భాషలో అయితే vangi bath అని అంటారంట. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఈ రెసిపీ అనేది మిగిలిపోయిన అన్నంతో కూడా ట్రై చేయొచ్చు. ఇంకా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడైతే కడాయిని స్టవ్ పై పెట్టుకొని ఒక కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పును వేసుకొని, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా యాడ్ చేసేసుకొని, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కాజూస్ యాడ్ చేసేసుకోండి. లేవు అంటే పల్లీల క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ పెంచేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఇవి పల్లీలు కొద్దిగా కాజు అనేది మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించేసుకోండి. ఎంత మంచిగా వేయించుకుంటే తినేటప్పుడు మంచి క్రిస్పీగా పంటి కింద తగిలి మంచి టేస్టీ వస్తుందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మిడిల్లో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. మీ కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా యాడ్ చేసుకొని తర్వాత కారాన్ని చూసుకుంటూ యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్, ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసి ఈ ఆనియన్స్ కూడా మంచి రంగు వచ్చేంత వరకు బాగా వేయించేసుకోండి. మంచి క్రిస్పీగా టేస్టీ అయ్యేంత వరకు ఈ ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా రంగు వచ్చేంత వరకు వేయించేసుకోండి. ఇప్పుడైతే మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ వంకాయలైనా మీడియంగా పొడుగ్గా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన వంకాయ అన్నం రైస్ తింటేటప్పుడు మంచిగా తగిలి టేస్ట్ అనిపిస్తుందండి. నేనైతే నలుపు వంకాయల్ని పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకున్నానండి. వంకాయ ఎలా అంటే అలా మగ్గిపోతుంది అనమాట, తొందరగానే మగ్గిపోతుంది. ఉదయం లంచ్ బాక్స్లోకి అయితే క్విక్గా అయిపోతుంది అనమాట. ఇలా వంకాయ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడైతే వంకాయ తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని తర్వాత రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందరు. ఇప్పుడు మొత్తాన్ని యాడ్ చేసేస్తారంటే ఇవి వంకాయలు అనేది సాల్ట్ పట్టేసి ఉప్పు ఉప్పుగా అనిపిస్తాయి. కాసేపు మూతను పెట్టేసుకొని చక్కగా కాసేపు ముక్కలు అనేది మెత్తబడేంత వరకు చక్కగా వేయించేసుకోండి. మనం అనేది గరిటతో పెట్టినప్పుడు చక్కగా మెల్లగా కలిపేసుకోండి. స్పీడ్ స్పీడ్గా కలిపామంటే ముక్కలు అనేది చెదిరిపోతూ ఉంటాయి కాబట్టి కొద్దిగా మెత్తగా ఉంటాయి కదా వంకాయ ముక్కలు, బాగా మెత్తబడ్డాయి అనే టైం అప్పుడు ఒక మీ కారాన్ని తగ్గట్టు, నేను పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను కాబట్టి ఒక 1 టీ స్పూన్ వరకు ఒక కారాన్ని యాడ్ చేసేసాను. ఎందుకంటే ఈ ఫ్లేవర్ కారాన్ని రైస్కి కూడా పడుతుంది కాబట్టి కారం మొత్తం యాడ్ చేసేసాను ఒక 1 టీ స్పూన్ వరకు. ఒక చిటికెడంత పసుపును కూడా ఫ్లేవర్ కోసం యాడ్ చేసేసాను. దీంట్లో ఒక 1 టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసి దీంట్లో ఒక 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసేసుకోండి. ధనియాల పౌడర్ కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత నిదానంగా ఈ వంకాయకి పట్టేటట్లు మంచిగా కలిపేసుకొని కాసేపు మూతను పెట్టేసుకోండి. ఈ మసాలాలు కూడా చక్కగా వంకాయకి పట్టి మంచి ఫ్లేవర్, మంచి చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి కాసేపు వదిలేటప్పుడే కాసేపు ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని దోరగా వేయించి పౌడర్ చేసి రెడీ చేసుకోండి. దాంట్లో ఉంటే కొద్ది కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించి పౌడర్ చేసుకొని రెడీ చేసుకోండి. చక్కగా వేగిపోయింది, మెత్తగా వంకాయ ఉడికిపోయింది అన్నప్పుడు మిగిలిపోయిన అన్నాన్ని అయినా అప్పటికప్పుడు కుక్ చేసుకున్న అన్నాన్ని వేసేసుకోండి. నేనైతే అప్పటికప్పుడు లంచ్ బాక్స్లో కదా అప్పటికప్పుడు ఇంకా అప్పుడే కుక్ చేశానండి. రైస్ని కుక్ చేసి వాడ్చిన అన్నాన్ని అయితే ఇంకా అందులో వేసేసాను. మంచిగా వంకాయలో ఉండే మసాలాలంతా రైస్కి ఫ్లేవర్ పట్టేటట్లు మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నువ్వులు వేయించేసుకున్నాం కదా, చక్కగా నువ్వులు అనేవి దోరగా వేయించేసి ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకున్న పౌడర్ని బరగ బరగగానే పౌడర్ చేసుకోండి, మెత్తగా పౌడర్ చేసుకోకండి. ముందైతే మనం వంకాయ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు రైస్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసి ఒక ఫ్లేవర్ కోసం అయితే ఈ ప్లేస్లో కొత్తిమీర అయినా కానీ కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకును యాడ్ చేసి మంచిగా ఇంకా ఫ్లేవర్స్ అన్నీ చక్కగా ఆ రైస్కి పట్టేటట్లు కలిపేసుకొని ఇంకా స్టవ్ను ఆపేసి వేడి వేడిగా అయినా చల్లారిన తర్వాత తిన్న ఎంతో రుచికరమైన vangi bath. అదేనండి మన భాషలో అయితే వంకాయ వేపుడన్నం చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చివరగా మీకు నచ్చితే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఈ స్పైసెస్ అన్నీ సరిగ్గా లెవెల్ చేస్తుంది అనమాట ఆ నిమ్మరసం అనేది. చక్కగా వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అదుర్స్ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే ఛానల్ని తప్పకుండా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ట్రై చేయండి. ఎలా అనిపించిందో మళ్ళీ వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? ట్రై చేస్తారు కదా. బాయ్.